ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్ లోకి శోభా శెట్టి వచ్చేసింది. అసలు వచ్చిన వాళ్ళు వచ్చినట్టుగా తనూజాకి బాబా బాబా భలే ఇన్పుట్స్ ఇచ్చేస్తున్నారు. ఆ ఇన్పుట్స్ తో చాలా ఎలివేటెడ్ అయిపోయింది అనమాట తనూజ. కానీ తనూజకున్న ఒకే ఒక బాధ ఏంటంటే తను ఫిజికల్ గేమ్స్ ఆడలేకపోతుంది. ఆడిన ఒక్క గేమ్ ప్రేరణ విషయం, ప్రేరణతో తను ఆడింది కదా, తను ఓడిపోయింది కదా, సో ఆ బాధ అయితే తనలో ఉందన్నమాట. అయితే ఇంతకీ అసలు శోభా శెట్టి తనూజకి ఏం చెప్పింది, ఆ ఇమాన్యుల్ వాళ్ళతో ఏం చెప్పింది అంటే, రాగానే యాక్చువల్లీ పాపం నాకు ఇక్కడ బిగ్ బాస్ చేసిన తప్పు ఏమనిపించిందంటే, ఆ శోభా శెట్టి రాగానే అట్లీస్ట్ సాంగ్ కూడా వేయలేదు ఫ్రెండ్స్. నిన్న మానస్ వచ్చిన తర్వాత కూడా సాంగ్ వేయలేదు. అయితే మానస్ అడిగాడు సాంగ్ వేయండి బిగ్ బాస్, సాంగ్ వేయండి బిగ్ బాస్ అని. ఈవెన్ శోభా శెట్టి వచ్చినప్పుడు కూడా కనీసం సాంగ్ వేయాలి కదా, మనిషి ఒక మంచి గెస్ట్ వస్తున్నాడు అన్నప్పుడు ఖచ్చితంగా సాంగ్ వేయాలి. సాంగ్ వేయకపోయేటప్పటికి అందరూ లా డల్ అయిపోయారు అనమాట. ఒక సాంగ్ వేస్తే అది చక్కగా అందరితో కలిసి డాన్స్ వేస్తూ ఉంటుంది. రాగానే అందరినీ పలకరించింది. పలకరించిన తర్వాత తనుజ పలకరించిన తర్వాత ఎలా ఉన్నారు ఏంటని అంతా బాగానే ఉన్న తర్వాత నేను నీతో మాట్లాడతాను, ఒక ఒక విషయం మాట్లాడతానని చెప్పేసి చెప్పింది అనమాట. అయితే ఫస్ట్ అంతా మామూలు పలకరింపులే, గేమ్ బాగా వెళ్తుంది, మీరందరూ దుమ్ము దులుపుతున్నారు, ఆ ఇరగదీస్తున్నారు, ఆ అదరగొడుతున్నారు, ఇలాంటివన్నీ కామన్ డైలాగ్స్ చెప్పిన తర్వాత ఈ రితు ఉంది కదా, ఈ రితు అందరికి ఫ్రెండో ఏంటో నాకు తెలియదు కానీ, అంటే కలిసి ఈవెంట్స్ చేశారేమో నాకు తెలియదు కానీ, వచ్చిన వాళ్ళందరినీ కూడా పట్టుకుని గట్టిగా హక్ చేసేసుకుని ఎత్తేసి కింద పడేసి, నేను అనుకోవడం వాళ్ళకి అట్లీస్ట్ ఛాన్స్ వస్తుందనేమో అలాగ అనుకుంటున్నారేమో. అయితే సరే ఇంకా అందరు కూర్చున్నారు డైనింగ్ టేబుల్ దగ్గర, ఒక్కొక్కళ్ళ విషయం మాట్లాడుతుంటే ఏమందంటే ఆ ఇదేంటిది అందరూ చాలా చాలా డల్గా ఉంటున్నారు, ఫైర్తో ఆడండి, ఉన్నది ఉన్నది జస్ట్ ట్వంటీ ఫైవ్ డేస్ లెక్క కూడా పెట్టుకుని వచ్చింది. అప్పుడు సంజన కూడా అందనమాట, ఆహా ట్వంటీ ఫైవ్ డేస్ అంటే మీరు పాయింట్ ఇంకా చాలా ఫైర్తో ఆడాలి, మీరు ఫైర్తో ఎందుకు ఆడట్లేదు అంటే, ఈ లోపు ఈ అమ్మాయి ఉంది కదా రితు, రితు శోభా శెట్టిని లోపలికి తీసుకొచ్చింది. ఏంటంటే మ్యాటర్, రితుకి అంతకు మునుపు ఆ మానస్ అలాగే ఇంకొకళ్ళు ఎవరబ్బా ప్రియాంక జైన్ వీళ్ళు అన్నారంట, కొంచెం నెగిటివ్ ఉంది బయట, నీ దగ్గర నీ విషయంలో కొంచెం నెగిటివ్ వెళ్తుంది, ఆ చూసుకో. దేత్తడి హారిక కూడా అందంట నెగిటివ్ వెళ్ళింది కొన్ని వారాలు, తర్వాత మళ్ళీ పాజిటివ్ అయ్యావని. అయితే శోభా శెట్టిని అడిగింది అనమాట, నెగిటివ్ అయిందా అంటే, లేదు నెగిటివ్ ఏం లేదు, నువ్వు ఆడే పద్ధతి కరెక్ట్గా ఆడాలి నువ్వు అని చెప్పేసి తనకి చెప్తుంది. ఈలోపు ఇమ్ము వస్తాడు. ఇమ్ముతో ఏమంటుందంటే, ఇమ్ము నువ్వు ఎందుకని నీ ఫైర్ తీయటం లేదు, మొన్న అవినాష్ వచ్చినప్పుడు చెప్పాడు కదా కొన్ని విషయాలంటే, అంటే శోభా శెట్టి కూడా ఏమంటుందంటే నువ్వు తనుజతో కలపడచ్చు కదా అనేసి అంది. అని తర్వాత ఏమందంటే మీ అందరిలోనూ ఫైర్ మిస్ అయింది అని చెప్పేసి అన్న తర్వాత మళ్ళీ తనుజ దగ్గరకు వచ్చి కూర్చుని మాట్లాడితే తనుజ అంది ఏది బాగుంది అంటే, తనుజతో అందనమాట మీ ఫ్యామిలీ వీక్ చాలా బాగుంది, మీరు ఫ్యామిలీ వీక్ ముందు కెప్టెన్ అయ్యారు కదా, అప్పటి నుంచే మీ గ్రాఫ్ మారిపోయింది, మీరు చాలా బాగా ఆడుతున్నారు అంటే నిజమా ఫ్యామిలీ వీక్ అంత బాగా వెళ్ళిందా అని చెప్పేసి అంటే, ఫ్యామిలీ వీక్ చాలా చాలా బాగా వెళ్ళింది, నాకైతే ఎంత నచ్చేసిందో మీ ఫ్యామిలీ, మీ సిస్టర్, మీ మ్యారేజ్ అని చెప్పేసి చెప్పిందనమాట. చెప్పిన తర్వాత అన్నీ తన దగ్గర ఇంకా ఎంతరా, ఇంకా జస్ట్ వన్ స్టెప్పే కదా దూరము, ఇంకో ఒక్క అడుగు వెళ్ళిపోతారు మీరు, మీరు ఇప్పుడు అందరూ కూడా ఆల్మోస్ట్ రీచ్ అయిపోయారని అక్కడ ఉన్న వాళ్ళలో తనుజ కేసే చూస్తుంది అనమాట. మీరున్న వాళ్ళలో ఓన్లీ తనుజ కేసు చూసి ఆల్మోస్ట్ రీచ్ అయిపోయారు మీరు, ఇంకా మీరు ఒకే అడుగు దూరంలో ఉన్నారు అని చెప్పేసి తనుజతో చెప్పేసరికి అవునా అవునా అని తనుజ అంటుంది అనమాట. అయితే కళ్యాణ్కి మాత్రం తను ఏ ఇన్పుట్ ఇవ్వలేదు, అందరూ కూడా తనుజకే ఇస్తున్నారు. నాకు అర్థం కానిది ఏంటంటే ఇప్పుడు విన్నర్ కానీ రన్నర్ కానీ తనుజ ఉంటే ఆపోజిట్ సెకండ్ ప్లేస్ లోనే ఫస్ట్ ప్లేస్ లోనే కళ్యాణ్ ఉంటున్నాడు. కళ్యాణ్ తనుజకి కదా చాలా స్ట్రాంగ్ కాంపిటీషన్. అయితే కళ్యాణ్ గురించి ఎవరు ఏం చెప్పట్లేదు, తనుజ గురించి మాత్రం చెప్పేసరికి మేబీ నేను అనుకోవడం వీళ్ళు కన్నడ వాళ్ళు ప్లస్ సీరియల్స్ వాళ్ళు కదా వీళ్ళందరూ కూడా, ప్లస్ స్టార్ మాలో కానీ ఎక్కడో ఒకటి ఈవెంట్స్ లో అవార్డ్స్ ఫంక్షన్స్ లో కలుస్తూ ఉంటారు కదా, ఖచ్చితంగా కొంచెం ఆ రాయపు అయితే వాళ్ళకి ఉంటుంది కాబట్టి మేబీ అందుకని అలా చెప్తున్నారేమో అనిపించింది. కానీ ఆ ఫస్ట్ వచ్చిన వాళ్ళు ఎవరబ్బా, ఆ ప్రియాంక జైన్, ఒక ప్రియాంక జైన్, మళ్ళీ తర్వాత వచ్చింది ఎవరు, ఆ గౌతమ్. గౌతమ్ అయితే అసలు ఫుల్ కళ్యాణ్కి సపోర్ట్ గా మాట్లాడాడు అనమాట. సో ఈ రకంగా మనం చూసినట్టయితే తనుజకి అయితే the best inputs అయితే వెళ్ళాయి. తనుజని కూడా ఏమందంటే మీరు ఇంకా ఫైర్ తో ఆడాలి, ఫైర్ తో ఆడాలంటే అంటే నామినేషన్స్ పాయింట్ లో ఇమాన్యుల్ కానీ ఎవరైనా తనకి ఆపోజిట్ చెప్తే ఖచ్చితంగా ఎదురు తిరగాలి అని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఆ రకంగా అండ్ సై కొంచెం వన్ వన్ అని చెప్పి చెప్తూ ఉండడం జరిగింది. ఆ తర్వాత కెప్టెన్సీ టాస్క్ మీకు ఏది బాగా కెప్టెన్సీ టాస్క్ ఏది బాగా ఇది అనిపించింది అంటే నాకు తనూజ అదే బాగా అనిపించింది. చాలా వీక్స్ తర్వాత తను కెప్టెన్ అయింది కదా, నేను చూసిన ప్రతిసారి తను కెప్టెన్ అవుతుంది అనుకున్నాను, అవ్వలేదు అని చెప్పేసి అని. ఈలోపు సుమన్ శెట్టి కూడా వచ్చాడు అనమాట. సుమన్ శెట్టి చాటుగా వెళ్ళి ఆ తనూజ గురించి చాడీలు చెప్తున్నాడు. ఆ నేను నిలబడ్డాను, నేను వన్ మినిట్ నిలబడ్డాను, రీతు నేను కలిసి నిలబడ్డాము, అయినా కూడా తను అసలు నా నాకు పట్టించుకోకుండా దిగిపో వెళ్ళిపో వెళ్ళిపో అని నేను జస్ట్ మిస్ అయ్యాను అనేసి అంటే శోభా శెట్టి అన్ని పోనీ ఇప్పుడు ఆడతారా మీరు అనేసి అందనమాట. ఇప్పుడు ఆడే ఆడతారా అంటే లేదు లేదు నా ఛాన్స్ అయిపోయింది నేను ఓడిపోయాను అని చెప్పేసి అంటే ఓడిపోయారా దీనిలో కూడా ఓడిపోయారా అంది. బాగా అంది అనుకున్నా, ఎందుకంటే అప్పుడేదో తను తప్పాడి తనేదో తనూజ కిందకెళ్ళి అంటే తన బుద్ధి ఏమైంది, తను సంచాలకు నువ్వు సరిగ్గా చూసుకోవాలని అని అనాలి కదా, అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అదే కదా. ఇప్పుడు దేత్తడి హారిక ఉంది, నిన్న మరి తన కోసం అలా వదిలేసింది, అలా పాపం ఆడండి అన్న ఆడండి అన్న, అయినా సుమన్ శెట్టి ఆడకపోతే ఇంకెవరు మాత్రం ఏం చేస్తారు. కానీ భరణి గారికి పాపం అన్యాయం జరిగింది. నేను చెప్తున్న ప్రతి వీడియోలోనూ మెన్షన్ చేస్తున్నాను ఫ్రెండ్స్. నాకేమనిపిస్తుందంటే ఇప్పుడు సిక్స్ మెంబర్స్ కంటెండర్స్ అయ్యారు కదా, లాస్ట్ కెప్టెన్సీ షిప్ కదా, at least Bharani, Tanuja and Suman Shetty గారిలో అట్లీస్ట్ ఒక్కళ్ళకి మేబీ మళ్ళీ కెప్టెన్సీ ఆడే టాస్క్ ఆడే ఛాన్స్ ఇస్తే బాగుంటుందేమో అని అనిపించింది. ఎందుకంటే ఇప్పుడు యాక్చువల్లీ ఇంకొక ముగ్గురు రావాలి, శోభా శెట్టి, సోహెల్ అండ్ ఇంకొకళ్ళు ఎవరైనా రావాలి. కానీ ఇంకొకళ్ళు రావటం లేదు, ఎందుకంటే షూటింగ్స్ బిజీ, ఆ బిజీ బిజీ వల్ల. సో అక్కడ ఏమైందంటే మన శోభా శెట్టికిను సోహెల్కి సంబంధించి శోభా శెట్టి ఏమో దివ్యతో ఆడుతుంది లైవ్ లో, అండ్ ఇది తిన వచ్చేసరికి అంటే రితు అండ్ సంజన వచ్చేసరికి సోహెల్తో ఆడి ఇద్దరు కూడా మంచిగా అయితే గెలుచుకున్నారనమాట. ఎందుకంటే ఇక ఆల్మోస్ట్ సిక్స్ మెంబర్స్ కంటెండర్స్ అయ్యారు కదా. నేనేమంటున్నానంటే ఆ ముగ్గురులో కూడా ఇంకొకరిని పంపిస్తే, ఎందుకంటే లాస్ట్ ఛాన్స్ కాబట్టి అందరికీ ఆడాలని అనిపిస్తుంది కదా, అది సంగతి. సో సుమన్ సెట్ సుమన్ శెట్టి అయితే అలా శోభా గారిని పక్కకు పిలిచి మరీ చెప్పడం నాకు ఇది నచ్చలేదు ఫ్రెండ్స్. మోస్ట్లీ వచ్చిన వాళ్ళందరూ కూడా భరణి గారినే సంచాలక్, భరణి గారినే సంచాలక్ అంటున్నారు. ఎందుకంటే ఆయన ఓడిపోయారు కదా, కొంచెం స్క్రీన్ స్పేస్ ఉండాలి అని చెప్పేసి అందరూ కేర్ తీసుకుంటున్నారు. నేను అనుకోవటం ఆ ఏజ్ అలాంటిదేమో అనిపించింది నాకు. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా రెస్పెక్ట్ ఇచ్చి జెన్యూన్ గా ఫీల్ అయ్యే ఏజ్ ఏదైనా ఉందంటే అది. ప్లస్ శోభా శెట్టి వాళ్ళ సీజన్ లో శివాజీ గారితో వాడు వచ్చింది కదా, అమ్మో శివాజీ గారు భరణి గారు ఇంచుమించు ఒకటే ఏజ్ ఉంటారు. ఓకే, అయితే ఇక శివాజీ గారి కన్నింగ్ మైండ్, ఆయన స్ట్రాటజీస్ ముందు భరణి గారు నిజంగా చాలా ఇన్నోసెంట్ అనే చెప్పుకోవాలి. మేబీ ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆయన మనస్తత్వం తెలిసి మేబీ ఆయన్ని సంచాలకగా జెన్యున్ గా పెట్టడం జరిగిందేమో అనిపించింది. ప్లస్ దివ్యనే ఆడుతుంది కదా, సో దివ్య ఆడుతున్నప్పుడు అలా జరిగింది. అండ్ శోభా శెట్టి అయితే చాలా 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 ఫన్నీగా ఆడింది. కానీ ఇదేంటంటే ఫిజికల్ గేమ్ కాదు friends, mind game. So mind game అయినేసరికి దివ్య తోపు కదా, మైండ్ గేమ్స్ లో దివ్య బాగా ఆడుతుంది. అస్సలు వర్స్ట్ గా ఆడేదైతే రితు. సో దానికి తగ్గట్టుగానే తను సెలెక్ట్ చేసుకుంది అనమాట. దివ్య దివ్యకి మోకాలు బాగాలేదు కదా, సో అయినా కూడా నేను ఆడతాను, మైండ్ గేమ్ నేను ఆడేస్తాను అని చెప్పేసి చెప్పింది అనమాట. Anyways Divya is the winner. And next tasks లో కూడా సంజన అండ్ అమ్మాయి ఎవరు రితు ఇద్దరు కంటెండర్స్ అయ్యారు. So thanks for watching.